Jananaadi SR News కి స్వాగతం. సంగెం మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తుందని వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ గారు అన్నారు. సంగెం మండలంలోని అంబేద్కర్ సెంటర్లో సంగెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చొల్లేటి మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ గారు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ నియోజకవర్గ కోఆర్డినేటర్ కూచన రవళి గారు పాల్గొన్నారు. ప్రతి ఒక్క పౌరుడు భారత రాజ్యాంగాన్ని కాపాడి సత్యం, అహింస భావాలను పాటిస్తూ మహాత్మా గాంధీ మరియు అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అనుసరించి సమ సమాజ నిర్మాణం కోసం పాటుపడాలని అందరిచే ప్రతిజ్ఞ చేయించారు. ప్రతి గ్రామానికి, ప్రతి వీధికి, ప్రతి ఇంటికి వెళ్లి రాజ్యాంగానికి జరుగుతున్న ప్రమాదాన్ని వివరిస్తున్నామన్నారు. బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టాలని కాంగ్రెస్ పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. అహింసా పద్ధతిలో పోరాటం చేస్తూ ప్రపంచానికి ఆదర్శంగా నిలిచి స్వాతంత్రం సిద్ధింపజేసిన మహాత్మా గాంధీ గారితో పాటు ప్రజల స్వేచ్ఛ, సమానత్వం కోసం రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ అవమానపరచడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. మహనీయుల ఆశయాలను కాపాడటంతో పాటు ప్రజలకు స్వేచ్ఛను ప్రసాదించిన రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో పార్లమెంటులో నిరసన తెలిపారని అన్నారు. దేశవ్యాప్తంగా ఏఐసిసి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ తీరును ప్రజల ముందుకే తీసుకెళ్లే ప్రయత్నం చేసిందన్నారు. రాజ్యాంగాన్ని రచించి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అందరికీ సమాన హక్కులు కల్పించిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను అనుగుణంగా మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు జోడో యాత్రను స్ఫూర్తిగా తీసుకుని గ్రామ గ్రామాన పాదయాత్ర ర్యాలీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి Ravula Srinivas, working president Mettupalli Ramesh, Enumamula market డైరెక్టర్లు అచ్చా నాగరాజు, నరసింహనాయక్, మండల సమన్వయ కమిటీ సభ్యులు ఆగపాటి రాజు, ఏపీఆర్ ఎస్సీ సెల్ అధ్యక్షుడు గుండేటి రాజ్ కుమార్, ఇళ్ల రవి, పులి సాంబయ్య, సంధ్యారాణి, రవికుమార్, కిషోర్, గుండేటి శ్రీకర్, ఆపల కవిత, పెంతల ప్రతాపరెడ్డి, ఎల్గోయ లింగయ్య, దానం స్వామి, కాగితాల జగన్నాథచారి, జున్నా దేవేందర్, ఆకుల రాజాలు, జున్నా రమేష్, రౌతు వరరాజు, రాజ్ కుమార్, కావటి రాజు, ఆగపాటి రామకృష్ణ, గోపతి ప్రసాద్, గుండేటి రాజేష్, జక్కా శ్రీనివాస్, మెట్టుపల్లి బాబు, పుల్లా ఎల్లయ్య, పులిపాటి మధు, మాడిశెట్టి వీరస్వామి, చిర్రా సునీల్, చిర్రా గణేష్, శివాజీ, రౌతు లింగయ్య, మండల నాయకులు, వివిధ గ్రామాల నాయకులు, మహిళలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సంగెం మండలంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.
అరే జర మధ్యలో రాకులన్నా.
ఈ కార్యక్రమంలో మన కాన్స్టిట్యున్సీ, మన నియోజకవర్గం అబ్జర్వర్గా ఉన్న రవళి రెడ్డి గారు, అలాగే ఇక్కడ మండల అధ్యక్షుడు మాధవరెడ్డి, చొల్లేటి మాధవరెడ్డి గారు, అందరు ఒక్కొక్కరి పేరు ఏం చెప్పను, అందరికీ నా నమస్కారాలు. కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు పెడుతున్నా. ఎందుకంటే గత 10-15 సంవత్సరాల నుంచి కూడా మన ప్రభుత్వం లేకున్నా కూడా కష్టాలకు నష్టాలకు ఓర్చి జెండాలు పట్టుకొని మోసిన మీ అందరికీ కూడా ఏమి ఇచ్చినా మీ రుణం తీర్చుకోలేంది మేము. ఇవాళ ఈ పార్టీ గెలిచిన రేపు ఈ 10 కాలాల పాటు ఉండాలన్నా కూడా మీరే దానికి ముఖ్య కారకులు. మీ అందరికీ కూడా నేను నా బాధ అలాగే నమస్కారాలు తెలియజేసుకుంటూ కూడా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో ఈ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారు, ఈ రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. కానీ ఈ రాజ్యాంగం ఒక భగవద్గీతలా, ఒక ఖురాన్లా మనమంతా కూడా దీన్ని పూజిస్తున్నాం. మరి ఇట్లాంటి ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి వాడికి ఏం హక్కు ఉందని అడుగుతున్నాం. ఇవాళ అందరినీ కలుపుకొని బీద వాళ్ళను గొప్ప అంటే ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ ఉద్యోగాలు అలాగే అన్ని సౌకర్యాలు కలగాలని ఇవాళ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. మరి బీసీ, ఎస్సీ, మైనార్టీ వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకునే పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఒక కులాంతో ఒక మతంతో అడ్డం పెట్టుకొని ఇవాళ ఆ మతాన్ని కులాన్ని తోనే రాజ్యం చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. అలాగే గత 10 సంవత్సరాల నుంచి కూడా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏ త్యాగాలు చేసి యువత చేసినారో ఆ త్యాగాల వాళ్ళ మరణాల పునాదుల మీద ఇవాళ వాళ్ళ రాజ్యాన్ని నిర్మించుకొని ఒక కుటుంబానికో లేకపోతే వాళ్ళకు నచ్చిన వాళ్ళకి ఈ తెలంగాణలో ఉన్న ఆస్తులని దోచిపెట్టడం తప్ప మరింకొకటి ఏది చేయలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అందరికీ కూడా న్యాయం చేస్తానని, అందరినీ హక్కును చేర్చుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మనం చెప్పక తప్పదు. ఆ కాలం ఇందిరమ్మ కాలం నుండి కూడా చూస్తే ఇందిరాగాంధీ గాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, ఇవాళ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీరంతా కూడా ఈ దేశం కోసమే పాటుపడుతున్నారు తప్ప వాళ్ళ సొంతం కోసం ఏది కూడా కాదు. ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా పాదయాత్ర చేసి ఈ దేశం బాగుండాలి, ఈ దేశంలో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి, ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా సంతోషంగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి అనే ఆరాటంతో పోరాటంతో చేసిందే తప్ప ఏదో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకోనో లేకపోతే కాంగ్రెస్ పార్టీ కోసమనో చేయలేదు. దేశ ప్రజలందరి కోసం చేయడం జరిగింది. అలాంటి మహనీయులను మనం ఒకసారి వారు చెప్పిన సూచనల మేరకు ఇలాంటి కార్యక్రమాలు తీసుకుపోతూ అంబేద్కర్ను అవమానం పాలు చేసిన వాళ్ళని మనం ఊరుకుందామని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇవాళ ఈ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ను ఒక దేవునిలాగా పూజిస్తున్న మనమందరం కూడా ప్రతి ఇంటింటికి, ప్రతి వాడవాడకు కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ దేశంకి స్వాతంత్రం వచ్చిందంటే ఇవాళ గాంధీ మహాత్ముని వల్లనే అని మన అందరికీ తెలుసు. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే సోనియా గాంధీ వల్లనే అని తెలుసు. మరి ఇలా త్యాగాలు చేసుకుంటూ కావలసిన అన్ని రాష్ట్రాలకు ఇస్తూ కూడా ప్రజలను రక్షించుకుంటూ పోతున్న కాంగ్రెస్ పార్టీ మనది అని నేను గర్వంగా చెప్తున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా, ప్రతి ఒక్కరూ కూడా భుజము భుజము కలుపుకొని చేయి చేయి కలిపి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. వాడవాడలా దీన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న మండల అధ్యక్షులు కానీ బ్లాక్ అధ్యక్షులు కానీ నేను ఒకటే చెప్తున్నా, ప్రతి మీ మండలంలో ఉన్న ప్రతి వాడలో కూడా తిరగాలి, ప్రతిరోజు కూడా రిపోర్ట్ పంపించాలి. మీకు అబ్జర్వర్గా ఇక్కడ రవళి గారు ఉన్నారు, అలాగే యాకూబ్ గారు ఉన్నారు. డైలీని కూడా నాకు ప్రోగ్రామ్ షీట్ వస్తుంది. ఇవాళ చూస్తే ప్రొద్దున 6 గంటలకు అని చెప్పినారు. అక్కడ ప్రోగ్రామ్ 10 గంటలకు స్టార్ట్ అయింది, ఇక్కడ 9 గంటలకు చెప్పిండ్రు, 11:30 అయింది, 12 అవుతాయి. అంటే ఇట్లా కాలాతీతం అవ్వకుంటూ పోతే చాలా కష్టమవుతుంది. దయచేసి ఏమనుకోవద్దు, మాకు ఇంకా వేరే తిరిగేటివి ఉన్నాయి. ఇప్పుడు నేను ఇంకా సాయంత్రం వరకు కూడా పోయేది ఉన్నది. ఇట్లా లేట్ అవ్వకుంటూ పోతే మేము కూడా ఇబ్బందుల పాలవుతాం, మీరు కూడా ఇబ్బంది పడతారు. పొద్దున 2-3 గంటల నుంచి ఇక్కడ ఉండాలంటే ఎండాకాలం ఈ కార్యక్రమంలో ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరందరిని కూడా ఎవరు ఇబ్బంది పడకుండా చెప్పిన టైం ఏదైతే ఉందో ఆ ఎంతమంది వస్తే అంతమందితోనే మొదలు పెట్టండి. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతూ ఇవాళ దీన్ని పూర్తిగా కూడా మన భుజ స్కంధాల మీద మోస్తూ ప్రతి ఇంటికి దీన్ని తీసుకువెళ్తామని మనం అంతా ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నాను. అందరి చేతులు ముందుకు చాచండి. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడు స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!